V nine Telugu ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ డాక్టర్ కామేశ్ శర్మ. ఇది హెర్బల్ ప్రొడక్ట్స్ గురించి, అంటే మూలికల గురించి, మనం ఆయుర్వేదంలో ఉన్న మూలికల గురించి మనం తెలుసుకుంటున్నాం. మన గత ఎపిసోడ్స్లో అన్ని మూలికల గురించి, సాధారణంగా లభించేటువంటి మూలికలైనటువంటి తులసి కావచ్చు, ఇవన్నీ మూలికలన్నింటినీ మనం ఉత్తరేణి, ashwagandha అవన్నీ కూడా మనం తెలుసుకున్నాం.
Sir, good evening sir.
ఇప్పుడు ముఖ్యంగా మనకి లభించేటువంటి కూరగాయల్లో చాలా ఇంపార్టెంట్ మనకి అది మూలిక కూడా మూలిక కూడా పనిచేస్తుంది, ఔషధంగా కూడా పనిచేస్తుంది. అది మునగాకు. అంటే మునగ ఆకు, మునగ కాయ, మునగ గింజలు కూడా మనకి ఈరోజు ఔషధాలుగా పనిచేస్తున్నాయి. అంటే మునగ ఆకు ఈరోజు ఒరింగ్ మొరింగానిగా మనం ప్రపంచవ్యాప్తంగా తెలుసు. అయితే మొరింగా మానియా నడుస్తుంది ఈరోజు. కారణం ఏంటంటే మొరింగా మనకి అంటే మునగ ఆకు, మునగకు సంబంధించినటువంటి అన్నీ కూడా, అంటే కాడల దగ్గర నుంచి గింజల దగ్గర నుంచి మెడిసినల్ వాల్యూస్ని కలిగి ఉన్నాయి. ముఖ్యంగా మునగాకు మనకి రక్త వృద్ధికి మనకు ఉపయోగపడుతుంది. మనం సెల్స్ని చనిపోకుండా, అంటే డెడ్ సెల్స్ మనకి ఎక్కువ అవుతున్నప్పుడు సెల్స్ని యాక్టివ్ చేయడానికి, మంచి సెల్స్ పెరగడానికి యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో మనకి నలభై యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో నలభై నలభైకి పైగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అయితే ఇందులో మనకి ఇది ఔషధాల గనే కాకుండా, అంటే మందుల్లాగే పనికి రాకుండా, అదే కాకుండా మనకి పోషకాల గని, అంటే మెడిసినల్ వాల్యూ మనకి ఉండడమే కాకుండా మనకి న్యూట్రిషనల్ వాల్యూ కూడా ఉన్నటువంటిది మనకి మునగాకు. మునగాకు మనకి చాలా శక్తివంతంగా పనికొచ్చేటువంటి మనకి మూలిక. అంటే ఒక రకంగా చెప్పాలనంటే ఇది ఫుడ్ ప్రోడక్ట్ కూడా. కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మొరింగాకి అత్యంత డిమాండ్ ఉంది. ఇది మన భారత ఉపఖండంలో మాత్రమే మొట్టమొదటి పెరుగుతూ ఉండేది. ఈరోజు ఏసియా ఖండంలో ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ ఇతర దేశాల్లో కూడా, అలాగే ఆఫ్రికా, మనకి యునైటెడ్ స్టేట్స్లో కూడా మనకి పెంచు పెంచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా లార్జెస్ట్ ఎక్స్పోర్టర్ ఎవరు అంటే మన భారతదేశమే. అంటే మన భారతదేశంలో ఎక్కువగా మునగ ఆకును వాడతారు, కాయలు వాడతారు. ఇప్పుడు మనం బెస్ట్ ఎక్స్పోర్టర్ అండ్ ఫస్ట్ ఎక్స్పోర్టర్గా మనం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉన్నాం. అదేవిధంగా ఇంకా దీని యొక్క మార్కెట్ విలువ పెరుగుతూ వస్తుంది. కాబట్టి మునగాకు మనకి మునగ సంబంధించినటువంటి ఏ వస్తువు అయినా సరే మనకి ఈరోజు అత్యధిక డిమాండ్ని కలిగి ఉంది. కాబట్టి మునగాకుని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మనకి మూడు వందల రకాల జబ్బుల నుంచి మనకి ఇది బయటపడవేయగలదు మనిషిని అని చెప్పేసి అని మనకి ప్రాక్టికల్గా ప్రూవెన్ కాన్సెప్ట్ ఉంది. కాబట్టి పురాతన కాలం నుంచి కూడా మూలనున్న మున ముసలమ్మ కూడా మునగాకు తిని మనకి లేచి నల నడవగలదు అని చెప్పేసి అని మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే మునగాకు అంత ప్రాశస్త్యాన్ని కలిగి ఉంది. అదేవిధంగా బ్రాహ్మణ కుటుంబాల్లో సాధారణంగా ఆషాఢ మాసంలో మనకి మునగాకు యొక్క పప్పుని ప్రత్యేకంగా ఆదివారం, బుధవారం పూట వాడుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వండుకుని తినడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఆకుని మనం పప్పులో వేసుకుని మనం తినడం కూడా జరుగుతూ ఉంటుంది. దానివల్ల శరీరంలో ఉన్నటువంటి ఇది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్, అదేవిధంగా మనకి లోపల ఉన్నటువంటి నులి పురుగులు కానీ ఏదైనా మనకి ఉన్నట్లయితే అవి చనిపోయి మనకి వ్యర్థ పదార్థాలుగా మనకు బయటకు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది మృదు విరోచనాన్ని కూడా కలుగజేసే అవకాశం ఉంది. కాబట్టి మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. మునగాకు, మునగకాయలు వాడినట్లయితే మనకి అత్యంత శక్తిని పొందేటువంటి అవకాశం ఉంది మనం. కారణం ఏంటంటే మనకి శరీరంలో ఉండేటువంటి వ్యర్థ పదార్థాలు మనకి క్లియర్ అయిపోవడం వల్ల ప్రతి సెల్స్ కూడా యాక్టివ్ అయ్యి మనకి తల దగ్గర నుంచి కాళ్ళ వరకు ఉండేటువంటి రోగాలన్నీ కూడా మనకి కాళ్ళ నొప్పులతో సహా ఆర్థరైటిస్ కావచ్చు, కీళ్ళవాతం కావచ్చు, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు ప్రత్యేకంగా ఈరోజు మనకి ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మునగాకుని ప్రతిరోజు వాడడం వల్ల అత్యధిక కాల్షియం ఇందులో లభించడం వల్ల, ఎందువల్ల అంటే ఇది పాలల్లో కంటే పదిహేడు రెట్లు మన కాల్షియం అధికంగా కలిగి ఉంది. అదేవిధంగా సి విటమిన్ని మనం చూసినట్లయితే ఎన్నో రెట్లు, ఐదు రెట్ల సి విటమిన్ని మనకి ఇది ఒక నిమ్మకాయల కంటే కూడా ఐదు రెట్ల మనకి సి విటమిన్ కలిగి ఉంది మునగాకు. అదేవిధంగా మనం పాలల్లో చూసినట్లయితే మనకు లభించేటువంటి కాల్షియం ఈ మధ్యకాలంలో చాలా తక్కువగా ఉంటుంది. దానికంటే పదిహేడు రెట్లు కాల్షియం మనకి లభిస్తుంది. అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి వ్యాధులన్నింటిలో కూడా మునగ మనకు చక్కటి ఉపయోగంగా ఉంటుంది. ప్రతిరోజు మనం మునగాకును వాడుకోవాలి. కారణం ఏంటంటే కంటి వ్యాధులకు అన్నిటికీ కూడా మనకి ఏ విటమిన్ కారణం. అయితే ఏ విటమిన్ డెఫిషియన్సీ అనేది భారతదేశంలో పెరుగుతూ వస్తుంది. కాబట్టి కంటి జబ్బులు పెరుగుతున్నాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మనకి కంటి యొక్క నరాల బాధలు, కంటి యొక్క సమస్యలు, రేచీకటి ఇవన్నీ కూడా మనకి పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి మనకి కంటి చూపు యొక్క మనకి సామర్థ్యం అంటే పెరగడానికి, కంటి చూపు సామర్థ్యం పెరగడానికి మునగాకును మనం వాడుకోవచ్చు. ఇది ఎన్నో రెట్లు మనకి పది రెట్ల మనకి క్యారెట్ల కంటే కూడా పది రెట్లు మనకి దీంట్లో మనకి ఏ విటమిన్ కలిగి ఉంది ఇది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ నలభై రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అదేవిధంగా బీటా కెరోటిన్ ఉంది. అలాగే ఐరన్ ఉంటుంది ఇందులో పుష్కలంగా. కాబట్టి రక్తహీనతని తగ్గిస్తుంది, హెమోగ్లోబిన్ యొక్క స్థాయిని పెంచుతుంది. కాబట్టి క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధులు ప్రబలుతున్నటువంటి సందర్భంలో ఈ మునగాకుని మనం రసం కానీ, అలాగే క్యాప్సూల్స్ కానీ, సిరప్ రూపంలో కానీ, అలాగే పౌడర్ రూపంలో కానీ మనం వివిధ రకాలుగా మనం వాడుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే మునగ ఆకుతో పాటు కాయలు కూడా మనకి విరివి విరివిగా లభిస్తాయి. వీటన్నింటిని కూడా వాడుకోవడం వల్ల వీర్య వృద్ధి కూడా కలిగి మనకి సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా మనకి తగ్గేటువంటి అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇది మనం ఉదయం రాత్రిపూట మనం మెడిసినల్గా వాడుకుంటే కనుక మనం ఉదయం రాత్రి ఒక ఐదు గ్రాముల తులసి ఆకుల్ని మనం ప్రతిరోజు వేడి నీటిలో వేసుకుని, ఇది యోగంగా తెలియజేస్తున్నాను. ఇది కొద్దిగా ఉప్పు కలుపుకొని ఒక రెండు గ్రాములు ఉప్పు, ఒక గ్రాము లేదా రెండు గ్రాములు మిరియాల చూర్ణాన్ని కలుపుకొని మనం యోగంలాగా ఉదయం సాయంత్రం మనం ఒక గ్లాసు నీళ్ళల్లో మరగబెట్టుకుని మనం ఒక కొన్ని ఒక పది గ్రాముల నుంచి పాతి గ్రాముల ఆకుల్ని మనం తీసుకుని మనం చక్కటి రసంలాగా తాగినట్లయితే కనుక ఉదయం సాయంత్రం మునగాకు రసంని తాగినట్లయితే ఇది యోగిలాగా వంద సంవత్సరాలు బతికేటువంటి ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ప్రతి వ్యక్తికి ఉంటుంది. కాబట్టి ఇది యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉంది కాబట్టి ఇది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా మనకు ప్రపంచంలో లభించేటువంటి మూలికలన్నింటిలో కూడా బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా మనకి ఇది ఉంది. ఇది తర్వాతనే గ్రీన్ టీ కానీ ఇతర మనకి మూలికలు అన్నీ ఉంటాయి. అయితే ఈ గ్రీన్ టీని మనం ఎలా అయితే మనం రెగ్యులర్గా మనం వేడి నీళ్ళలో వేసుకుని మరగబెట్టుకుని తాగుతూ ఉంటారో అదేవిధంగా మునగాకు పొడిని కూడా మనం నీళ్ళలో కలుపుకుని తాగొచ్చును. దీనికి మనం తేనెని కలిపి మనం ఈ చూర్ణంలో తేనె అదేవిధంగా వేడి నీటిలో కలుపుకొని మనం నిమ్మరసం పిండుకుని తాగినట్లయితే మనకి చక్కటి జీర్ణ జీర్ణ వ్యవస్థ వృద్ధి చే వృద్ధి అయ్యి లివర్ వ్యాధులు తగ్గే అవకాశం ఉంది. అంటే ఈరోజు మా మార్కెట్లో మనకి లివర్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి లివర్ మనకి రక్త కణాలని మనకి తయారు చేసిన చేయవలసిన అవసరం ఉంది కాబట్టి అదేవిధంగా ఫ్యాట్స్ని కూడా లివర్ తగ్గించాలి కాబట్టి క్లియర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి లివర్ వ్యాధికి మనం దీన్ని మనం వాడినట్లయితే ఫ్యాట్స్ అధికంగా ఉన్నా కూడా తగ్గే అవకాశం ఉంది. అంటే ఊబకాయ నియంత్రణలో కూడా మనకి మొరింగ అంటే మునగాకు యొక్క ఉపయోగం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మనకి మునగాకుని వాడుకుంటూ చక్కటి ఆరోగ్యాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మునగాకు చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. కాబట్టి ముఖం మనకి మచ్చలు ఉన్నట్లయితే కనుక ముఖం మీద ఈ మునగాకు రసాన్ని మనకు ఒక చెంచా, అదేవిధంగా ఒక అర చెంచా నిమ్మరసాన్ని కలుపుకొని మనం మొహానికి రాసుకున్నట్లయితే మొటిమలు కానీ మచ్చలు కానీ మంగు లాంటి మనకి చర్మ వ్యాధులు కానీ మనకి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే సోబి నియంత్రణలో మునగాకు యొక్క పాత్ర కూడా ఉంటుంది. సోరియాసిస్ కూడా తగ్గడానికి మనం ఈరోజు సోరియాసిస్ చాలా చోట్ల మనకి పెరుగుతూ వస్తుంది. అలాగే డాండ్రఫ్ చుండ్రు మనకి పెరుగుతుంది, తలలో మనకి చుండ్రు ఉంటుంది కాబట్టి ఈ చుండ్రు నియంత్రణలో ఇది మనకి రెండు రకాలుగా ఈ మునగాకు యొక్క రసాన్ని మనం ఈ గుంటగలగ రాకుతోనూ అదేవిధంగా గోరింటాకు రసంతో, బ్రహ్మితోటి, తులసి ఆకు రసంతో వీటన్నిటిని కొద్ది కొద్దిగా కలుపుకొని మునగాకు రసంలో కలిపి మనం తలకి పట్టించుకున్నట్లయితే కనుక చుండ్రు వంద శాతం నివారణ అవుతుంది. అదేవిధంగా జుట్టు ఎదుగుదలకి అంటే జుట్టు రాలడం మనకి ఈరోజు ప్రధాన సమస్య. జుట్టు రాలడం అనేది ఈరోజు స్త్రీలలో కానీ అలాగే పురుషుల్లో కూడా బట్టతలలు అనేవి వచ్చేస్తున్నాయి. కాబట్టి ఈ మునగాకుని మనం రెగ్యులర్గా వాడుకున్నట్లయితే కనుక జుట్టు రాలడం అనేది ఆగిపోతుంది. అంటే జుట్టు పెరుగుదలకి మనకి మునగాకు చాలా చక్కటి ఉపయోగం. ఈ మునగాకుని ప్రతిరోజు అదేవిధంగా మునగకాయలు కానివ్వండి, మునగాకును కానివ్వండి మనము ఆహారంలో భాగంగా మనం రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటాం. అయితే గ్యాప్ మనం కొంతకాలం వారం రోజులకు పది రోజులకు వాడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రతిరోజు నిత్యం మనం ఒక మెడిసిన్ లాగా కూడా వాడినట్లయితే కనుక ఇది మనకి చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాకుండా మనకి కాళ్ళ నొప్పులు, అలాగే కాల్షియం డెఫిషియన్సీ, అలాగే విటమిన్ ఏ ఏ మనకి లభించడం వల్ల మనకి అదేవిధంగా కెరోటిన్ లభించడం వల్ల మనం క్యారెట్ల నుంచి వచ్చేటువంటి మన యొక్క ఏ విటమిన్ కంటే కూడా ఇది ఎక్కువగా ఉండడం వల్ల చక్కటి ఆరోగ్యం అనేది కంటి చూపు కూడా కలుగుతుంది. అందరూ కూడా ఈ మునగాకుని చక్కగా వాడుకుంటూ చక్కటి ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటూ మీ డాక్టర్ కామేశ్ శర్మ. వి నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.